మొట్టమొదటిది మనం ఆలోచన చేయాల్సింది ప్రియులారా, కన్ను. I ఈవైఈఐ, కన్ను. ఈ కన్ను ఎంత ప్రమాదకరమైందో తెలుసా? ఎంత ప్రమాదకరమైందో తెలుసా? ఏంటి, ఈరోజు పాపములో ప్రతి ఒక్క యవనస్తుడు, యువతి, యువకులు పడటానికి ప్రధాన కారణంగా, అవయవంగా కన్నుంది. అందుకే దేవుడు ఏమన్నాడంటే, మనకు లో లో మనకు లోకములో ఉన్నటువంటి నానుడి దేవుడు ఏనాడో చెప్పినటువంటిది, దేహమునకు దీపము కన్ను. లోకం ఏం చెప్పింది? సర్వేంద్రియానాం నయనం ప్రధానం. అంటే కన్ను దగ్గర కన్ను దగ్గర జాగ్రత్తగా ఉండు. అన్ని అవయవాలలో కల్లా కన్ను చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఈ యొక్క లోకంలో మనము చక్కగా జీవించాలంటే ఈ కన్ను ఉండాలి. ఈ కళ్ళు లేకపోతే మనము ఏ పనులు చక్క చక్కగా చేసుకోలేం. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఈ కన్ను ద్వారానే ఎంటర్ అవ్వాలి అని అనుకుంటున్నాడు. పాపానికి అవకాశం చోటు. యవనస్తులు పాపానికి అవకాశం ఇచ్చేటటువంటి ప్రధానమైన చోటు ఏదంటే కన్ను. ఈ కన్నుల ద్వారా ప్రవేశించాలనుకుంటున్నాడు. అది కన్నులకు అందమైనదిగా కనబడిందట, అందమైనదిగా కనబడింది. ఆ తర్వాత చూస్తే అక్కడ రాయబడి ఉంది ఆరవ వచనములోనే, ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు అని అన్న మాట రాయబడింది చూడండి. అంటే కళ్ళతో చూశాడు, కళ్ళతో చూడడము, కోరుకోవటము, అది ఆహారానికి మంచిది. ఎవరు చెప్పారు ఆహారానికి మంచిది అంటే? చూడగానే, కళ్ళతో చూడగానే ఏది ఆహారానికి మంచిదో ఏది కాదో చెప్పగలమా మనం? అందుకని ఈరోజు ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు అని అంటే, ఏదైనా ఒక ఐటమ్ని, ఏదైనా ఒక ఆహార పదార్థాన్ని మన చేత తినిపించాలి అని అంటే లోపల ఉన్న ఆ ప్యాకేజ్ లోపల ఉన్న పదార్థం తక్కువ, క్వాలిటీ తక్కువ, అన్నీ తక్కువే. కానీ పైన ఉన్న ప్యాకేజ్ ఎలా ఉంటుంది? ఇరవై రూపాయల బాటిల్ అనుకోండి, ఒక కూల్ డ్రింక్ బాటిలే అనుకోండి, ఒక పదార్థం ఏదైనా ఉందనుకోండి, ప్యాకేజీకే వాడు ఎంత ఖర్చు పెడతాడో తెలుసండి? థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ప్యాకేజింగ్కే ఖర్చు పెడతాడు. కారణం, లోపల ఉన్న కంటెంట్ ఎంత వరస్ట్దైనా, ఎంత తక్కువదైనా, క్వాలిటీ లేకపోయినా, క్వాంటిటీ లేకపోయినా పైన ప్యాకేజ్ చూసి మోసం. అందుకే మనము అది ఎంత మటుకు శ్రేయస్కరమైనది అని చూడమండి. అది జిగేలు మనకి కనబడితే చాలు. అప్పుడే అప్పుడప్పుడు మనము చికెన్ సెంటర్ల దగ్గరికి, పానీపూరి సెంటర్లు కావచ్చు, చికెన్ పకోడా సెంటర్ల దగ్గరికి వెళ్ళి చూస్తే అవసరమైన దానికంటే అత్యధిక బల్బులతో వెలుగుంటుందండి అక్కడ. ఎందుకు? అది నీ కన్నులకు ఎలా కనపడాలి? బా, కన్నులకు ఆకర్షణీయంగా కనబడితే తప్ప నువ్వేం చేయవు, కొనవు. వాటి మీద పడే రిఫ్లెక్షను, ఆ లైటింగు ఇదంతా నీ కన్నులకు తగిలి నిన్ను లాగాలి, లాగినట్టుగా వెళ్ళిపోవాలి. ఇంకా ఏదైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళండి. షాపింగ్ మాల్స్లో ఎలా ఉంటుందండి లైటింగ్? మన ఇళ్లల్లో వేసుకున్నట్లు ఒక ఒక లైట్, రెండు లైట్లు వేస్తారా? అవసరం లేకున్నా కూడా షాపింగ్ మాల్స్లో కావచ్చు, ఆర్నమెంట్ షాప్లో, జ్యువెలరీ షాప్లో కావచ్చు, ఎలా ఉంటుంది లైటింగ్? మన కన్నులకు అందంగా కనబడే విధంగా ప్రొజెక్షన్ ఉంటుంది. వాటి మీద అవసరానికి మించిన లైటింగ్ ఉంటుంది. అందుకే ఏదైనా డ్రెస్సు లేదంటే ఏదైనా శారీస్ ఇదిలా కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్నప్పుడు మనం చూసిన కలర్ ఒకటి, ఇంటికి తెచ్చుకుని చూసిన తర్వాత కలర్ ఒకటి అయిపోతుంది. కారణం ఏంటి? అక్కడ చూసి నువ్వు దాంట్లో ఆ లైటింగ్లో చూసినటువంటి పరిస్థితి వేరు, ఇంటికి వచ్చిన తర్వాత నీ ఇంట్లో ఉన్న లైటింగు వేరు. కన్నులకు అందమైనదిగా, రెండవది ఆహారానికి మంచిదిగా కనబడిందట. కానీ చూడగానే ఇది ఆహారానికి మంచిదని చెప్పగలమా? ఆలోచన చేయండి. ఒకానొక సిచ్యువేషన్ మనం గమనిస్తే ఈరోజు బిర్యానీలు ఎక్కువ శాతం యువతి యువకులు ఎన్నో న్యూస్ చూసింటాం మనం. ఎందరో ఫుడ్ పాయిజన్ అయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఫుడ్ పాయిజన్ అయి మరణించిన వాళ్ళు ఉన్నారు, ఆసుపత్రి పాలైన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఫుడ్ పాయిజన్ అవుతుంది? ఎందుకు మరి విద్యార్థులు, యువతీ యువకులు చాలామంది మరి కడుపులో ఈ జీర్ణ సంబంధిత వ్యాధులతో బాధపడి చిన్న చిన్న వయసు అండి, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల వయసుకే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నీ దెబ్బతిని బెడ్లో ఉండి వాళ్ళు వాళ్ళ జీర్ణ వ్యవస్థ ఏం పని చేయక, కారణం ఏంటో తెలుసండి? బిర్యానీలు, ఇంకా కూల్ డ్రింక్స్. ఇక్కడ బిర్యానీ ఉంటే ఖచ్చితంగా కూల్ డ్రింక్, ఒక సిప్పు కూల్ డ్రింక్, ఒక సిప్, ఒక ముద్ద బిర్యానీ. ఎంత చెడ్డ అలవాటు. ముఖ్యంగా యవనస్తులు రూమ్ రూమ్స్లలో సింగిల్గా లేదంటే ఉన్నటువంటి యవనస్తులు చూడండి, వాళ్ళ వంట వాళ్ళ వంట తీరు కావచ్చు, వాళ్ళ భోజనం కావచ్చు, ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది. కూల్ డ్రింక్ ఒకటి పెట్టుకుంటారు, ఖచ్చితంగా ఆ మసాలాతో కూడినటువంటి విపరీతమైనటువంటి ఎట్లా తయారు చేసింటారో, ఎలాంటి పరిస్థితుల్లో ఎక్కడ వండింటారో తెలీదు, ఎలాంటి ఆయిల్ వాడింటారో తెలీదు, ఏమీ తెలీదు. మటన్ కానీ చికెన్ కానీ ఇవన్నీ ఎట్లాంటి పరిస్థితుల్లో ఉంటాయో తెలీదు. అవన్నీ కన్నులకు రమ్యమైనదిగా, అందంగా, ఆహారానికి మంచిదిగా మనకు కనబడేటట్టుగా ప్యాకేజింగ్ కావచ్చు, అక్కడ ప్రొజెక్షన్ కావచ్చు, మనకు చేయడం వల్ల వెంటనే మనం తీసేసుకుంటాం. తీసుకుని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు పిల్లరా. తిని తిని అలాగే తిని రోజు జొమాటోలో బిర్యానీనే ఆర్డర్, రోజు స్విగ్గీలో ఇలాంటి ఫుడ్డే ఆర్డర్. పానీపూరి సెంటర్ల దగ్గర చూడండి మీరు, సాయంత్రం అవ్వగానే పానీపూర్ల సెంటర్ దగ్గర క్యూ కడతారండి. అందులో వాడు వాడుతున్నటువంటి నీళ్లు ఎలాంటివో ఎక్కడివో తెలీదు, ఆ పదార్థాలు ఎక్కడివో తెలీదు, ఆ పొడులు దాంట్లో కలుపుతున్న పొడులు ఎలాంటివో తెలీదు. అపరిశుభ్రంగా ఉన్నటువంటి వాతావరణంలో అవన్నీ సిద్ధపరిచి తీసుకొని వచ్చి మన కళ్ళ ముందుకు ఆకర్షణీయంగా పెడతాడు. అప్పుడు మనం ఏమనుకుంటాం? దాన్ని చూడగానే ఆ లైటింగ్ వేసి చూసి పెట్టగానే మనం ఏమనుకుంటాం? ఆహారానికి ఇది మంచిదిగా కనబడుతుంది అని అనుకుంటాం. ఎంత దెబ్బతీస్తున్నారు ఈరోజు. ఒక ఆహారం గురించే కాదు ప్రియులరా, ఈ కన్నుతో చూసి చెడిపోతున్నటువంటి ప్రతి పరిస్థితి మనం ఆలోచన చేయాలి. ఏదైనా సరే మొదట వాడు ప్రవేశించాలి అని అంటే, ఇంటిలోనికి దొంగోడు ప్రవేశించాలి అని అంటే వాడు ద్వారము గుండా, మెయిన్ డోరు గుండా రాడటండి. ఎక్కడ కిటికీ లూజ్ ఉంటుందో చూసుకుంటాడట. ఆ లూజ్ ఉన్న కిటికీలు ఓపెన్ చేసి కిటికీల గుండా లోపలికి దూరతాడట. ఈ దేహానికి కూడా కిటికీల లాంటివి ఏవైనా ఉన్నాయి అంటే విండోస్, ఈ దేహానికి విండోస్ ఏవైనా ఉన్నాయంటే అవేవి? ఈ కళ్ళు. ఈ కన్ను ద్వారా ప్రవేశించాలన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే సాతాను కూడా నువ్వు చూడు ఒక్కసారి, నువ్వు ఒక్కసారి చూడు, చూడగానే కోరుకుంటాడు. కోరుకోవడానికి శరీర కోర్కె అవసరమవుతుంది. ఇదిగో దాన్ని దాన్ని తీసుకోవాలి, దాన్ని తినాలి, దాన్ని అనుభవించాలి, దాన్ని నేను పొందుకోవాలి. ఏదైనా కావచ్చు, ఆహార పదార్థమైనా కావచ్చు, వస్తువైనా కావచ్చు, దేని గురించి అయినా సరే కన్నులతో చూడటము, శరీరముతో ఆశపడటము. ఆహారానికి మంచిది అని అంటే ఇదిగో ఇది తినగానే నాకు బాగుంటుంది అని అనుకోవటం, లేదంటే దీన్ని పొందుకుంటే బాగుంటుంది అని అనుకోవటం, దీన్ని అనుభవిస్తే బాగుంటుంది అని అనుకోవటం. నేత్రముతో ఆశపడుతూ ఉన్నాం. ఈ నేత్రముతో వచ్చే ఆశ ఎక్కడికి దారితీస్తుంది? శరీరాశగా దారితీస్తుంది.
శరీరముతో ఆశపడుతూ ఉన్నాం, శరీరముతో నేత్రముతోనే ఆగిపోతున్నామా? ఇక్కడ నుంచి ఎంటర్ అయింది, లోపలికి వెళ్ళి కోరుకుంటుంది, పొందుకోవాలని అనుకుంటుంది. నేత్రాశతో ప్రారంభమై శరీరాశ దగ్గరికి వెళుతున్నాం. శరీ నేత్రాశ శరీరాశతో ఆగిపోతున్నామా అని అంటే ఇక్కడ ఏమ ఏమనిందటండి? ఆరవ వచనములో చివరి మాట ఏమనుంది? ఆ వృ ఆ వృక్షము ఆహారమునకు మంచిది, కన్నులకు అందమైనది. రెండు వచ్చాయి, శరీరాశ వచ్చింది, నేత్రాశ వచ్చింది. మూడవది ఏముంది? వివేకమిచ్చు రమ్యమైంది అని అని ఉంటున్నాడు చూడండి. ఏమండి, అందము పోయింది, కన్నులకు అందము వచ్చింది, అందం వచ్చింది అని అనుకుంటుంది. ఆహారానికి మంచిది, శరీరానికి మంచిది అని అంటుంది. ఇక మూడవది ఏమనుకుంటుంది? దీని ద్వారా ఏమొస్తుందట? వివేకం వస్తుందట. వివేకమిచ్చు రమ్యమైనది, నాకు తిరుగుండదు. అది ఎలాగా చెప్పింది అని అంటే ప్రియులరా, ఆ పై వచనాలలో ఆ పై వచనాలలో రాయబడి ఉంది. ఇదిగో మీరు చావని చావరు, ఏలయనగా వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడతాయి, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారి దేవతల వలె ఉందురు అని అంటే జీవపు డంబం. ఇదిగో మీరు ఇప్పుడు ఉన్న ఈ స్థితి కాదు, దేవుని పిల్లలుగా ఉన్న ఈ స్థితి కాదు, దేవుని మాట వింటూ బ్రతుకుతున్న ఈ స్థితి కాదు, మీకు గొప్ప స్థితి రావాలి, దేవతల వలె ఉందురు, అదే గొప్ప స్థానమైనట్టుగా చెప్తూ ఉంది చూడండి. మీ కన్నులు తెరవబడతాయి అంటే నేత్రాశతో ప్రారంభించి శరీరాశ దగ్గరికి తీసుకువెళ్ళి జీవపు డంబముతో నాశనం చేసేస్తుంది ప్రియుల. జీవపు డంబముతో నాశనం చేస్తుంది. నేను, నేనే, నేను ఉండాలి, గర్వము, నేను తప్ప వేరే ఉండకూడదు అని అన్నటువంటి దాని వరకు తీసుకువెళ్తుంది ప్రియులారా. ఒక ఒక వ్యక్తి మంచి విద్యావంతుడు, చక్కగా ఎడ్యుకేషన్ బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఫ్రెండ్స్ అంతటితో కలిసి పార్టీ చేసుకుంటున్నాడు. మంచి ఉద్యోగం వచ్చింది, మంచి లక్షల ప్యాకేజీ వచ్చింది. ఫ్రెండ్స్ అందరూ పార్టీ కావాలి, పార్టీ కావాలంటున్నారు. మరి పార్టీకి వెళ్ళిపోయారు. రాత్రి పబ్బులో మద్యం తాగుతూ, ఈ బిర్యానీలు తింటూ, విశ్ విశృంఖలంగా ప్రవర్తిస్తూ, పబ్బులల్లో ఎగురుతూ, డెంగెంతులేస్తూ తమను తాము మర్చిపోయి మంచి భవిష్యత్తుండి తొందరలో వివాహం కాబోయి, వివాహం ఖాయమై ఇక ఆ వివాహం కావాలి అలాంటి అలాంటి ఒక యువకుడు ఏమండి, ఆ రాత్రి తాగిన మైకంలో వాళ్ళు ప్రయాణిస్తున్న కారు, వాళ్ళు ప్రయాణిస్తున్న బైక్ యాక్సిడెంట్కు గురై అవిటివాడైపోయాడు ప్రియులారా. దేనికోసం? కన్నులతో చూసి శరీరముతో కోరుకుని ఆశను నెరవేర్చుకోవాలని వెళ్ళి చనిపోయాడు. కొంతమంది చనిపోతున్న వారైతే, కొంతమంది యాక్సిడెంట్కు గురవుతున్న వారైతే, అవిటి వాళ్ళుగా మారిపోతున్న వాళ్ళైతే, జీవోత్సవంలా మిగిలిపోతున్న వాళ్ళైతే, ఈ ఇది బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్న వాళ్ళు మరికొంతమంది ప్రియులారా. అంటే సాతాను శోధన క్రమము ఎలా ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచిస్తూ వెళుతూ ఉన్నాం. నేత్రాశతో ఐ దగ్గర, కంటి దగ్గర, ఈవైఈ ఐ దగ్గర స్టార్ట్ అవుతుంది. రెండవది శరీరము. ఈ శరీరముతో ఈ శరీర కోర్కెలను నెరవేర్చుకోవాలని చెప్పి అది ప్రయత్నం చేస్తుంది. మూడవది నేను అన్నటువంటి గర్వాన్ని పుట్టిస్తుంది, జీవపు డంబాన్ని కలిగిస్తుంది, తగ్గింపు స్వభావాన్ని నేర్పించదు. రేసులు పెట్టుకుంటారు, బైక్ రేసులు పెట్టుకుంటారు. బైక్ రేసులు పెట్టుకున్నప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి? ఎవరు ముందు వెళ్తారో పందెం కాస్తారు. ఈరోజు ఆన్లైన్ గేమ్స్ ఎలా ఉన్నాయి పిల్లలు? ఆన్లైన్ గేమ్స్ అన్నీ ఎలా ఉన్నాయి? పందాలు. ఆ పందాలలో, ఆ బెట్టింగ్స్లలో పాల్గొని నాశనం అయిపోతున్నారు ప్రియులారా, నిర్వీర్యమైపోతున్నారు. కారణం ఏంటి? నేను గెలవాలి, నేను ఈ రేసులో గెలవాలి అని చెప్పి వేగంగా వెళ్ళి కాళ్ళు చేతులు ఇరగ్గొట్టుకుంటున్నారు. అంటే జీవపు డంబముతో నిన్ను పడగొట్టాలని చూస్తూ ఉంది. అంటే సాతాను పన్నిన పన్నాగంలో ఆదాము హవ్వలు పడిపోయారు. నేత్రాశకు లొంగారు, శరీరాశకు లొంగారు, జీవపు డంబానికి లొంగిపోయారు. అది చూపునకు రమ్యమైనదిగా కనిపించింది. అది ఆహారమునకు మంచిదనగానే శరీరానికి నాకు ఉపయోగపడుతుంది, నాకు స్ట్రెంగ్త్ వస్తుంది అని అనుకునింది. వివేకమిచ్చు రమ్యమైనది అని అనగానే ఇదిగో నేను ఏదో సూపర్ స్పెషల్గా తయారైపోతాను అని చెప్పి జీవపు డంబములోనికి వెళ్ళిపోయింది. ఇదే పరిస్థితి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర అప్లై చేసింది ప్రియులరా. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
అంటే ఎక్కడ ఎక్కడ దెబ్బతీస్తుంది? ఈ రాళ్ళు రొట్టెలు అయ్యేటట్టుగా చేసుకుని తిను. తిండి దగ్గర అంటే శరీరానికి పోషణ కోసం, శరీరము ఆశ నెరవేర్చుకోవటం కోసం చూపిస్తుంది. ఇంకా కిందికి వచ్చే కిందికి వస్తే మరి ఐదో వచనం, అంతటి అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే నిలవబెట్టి దేవుని కుమారుడు కిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా ఆయన వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడి ఉన్నది. రాజ్యముల మహిమంతా చూపించిందండి. ఇదంతా నీ సొంతం చేస్తాను, ఇదంతా నీకు ఇస్తాను. నేత్రాశను కలిగించింది, శరీరాశను కలిగించింది. ఇదిగో ఆకలితో ఉన్నాడు, ఆహారముతో పడగొట్టాలని చూసింది, రొట్టెలు చేసుకుని తిను అని ఎరవేసింది. ఇంకా ఏం చేసింది? ఇదిగో నువ్వు నాకు మ్రొక్కితే, ఏమన్నాడు? ఎత్తైన ఒక కొండ మీద, ఏడవ వచనం, ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్య రాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన వీటన్నింటినీ నీకిచ్చెదను. నేత్రాశతో, శరీరాశతో, జీవపు డంబముతో యేసుక్రీస్తు ప్రభుల వారిని పడగొట్టాలని అది పన్నాగం పన్నింది. ఏం జరిగిందండి? ఆదాము హవ్వలేమో పడిపోయారు. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చేసరికి ఈ మూడు విషయాలలో ఆయన జయించాడు. కారణం, ఆయన జయించడానికి కారణం ఏంటో తెలుసా? ఆయన ఏ విధంగా దీనిని జయించాడో ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఈరోజు యువతి యువకులు ఫాలో అవ్వాల్సినటువంటి సూత్రం, కన్ను దగ్గర ఐ, ఈ కన్ను దగ్గర నేత్రాశ దగ్గర ఏ విధమైన జాగ్రత్త తీసుకోవాలి? ఒక మాట మనం బైబిల్ గ్రంథంలో చూద్దాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల దేహమంతయు వెలుగుమయమై ఉండును. కన్ను గురించి, నీ దేహము నాకు దీపము కన్ను కాబట్టి కన్ను దగ్గర జాగ్రత్తగా ఉండు. నీ కన్నుతో ఏం చూస్తున్నావు, ఏం చేస్తున్నావు, జాగ్రత్తగా ఉండు అని చెబుతున్నాడు ప్రియులరా. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అని అంటున్నాడు ప్రియులరా. నేత్రాశతో ప్రారంభమై హృదయములోనికి ఎంటరై ఆశ ఆశను రేకెత్తించి శరీరాశతో పొందాలని చెప్పి కోరుకొని ఈ శరీర కోర్కెలను నెరవేర్చుకోవటానికి ఏం చేయటానికైనా వెనకాడదు ప్రియులరా, ఏం చేయటానికైనా వెనకాడదు. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? శరీర కోర్కెల విషయములో దేవుడిచ్చినటువంటిది మాట, ఈ శరీర కోర్కెల విషయములో మనము చచ్చిపోవాలి. శరీర కోర్కెలను జయించాలి అని అంటే శరీర కోర్కెల విషయంలో చచ్చిపోవాలి.
ఎంతమంది శరీర కోరికలను చంపుకుంటున్నారు? కొలస్సీ పత్రికలో రాయబడి ఉంది, మీ భూమి మీద మీ అవయవములైన అని అన్నాడు. అంటే అవయవములతో జరిగించేటటువంటి పాపములను ఏం చేయాలి అని అంటే చంపివేయాలి. చూద్దాం ఆ మాట, కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ అను విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి అని అంటున్నాడు. ప్రియులారా, మనం ఏం చేయాలి? శరీరాశను చంపివేయాలి. అందుకే పౌలు గారు కూడా నా శరీరంలో పుట్టే కోరికల విషయంలో ఈ శరీరం మంచిది కాదు కాబట్టి దీన్ని నేనేం చేస్తున్నాను, నిత్యము నలగగొట్టుకుంటున్నాను అని అన్నాడు. కన్ను విషయములో జాగ్రత్తగా ఉండాలి, నిబంధన చేసుకోవాలి. కన్ను విషయములో కన్నుతో ఏం చేస్తున్నామో ఆలోచన చేసుకోవాలి. ఐ దగ్గర ఈవైఈ ఐ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. రెండవది, ఈ శరీరము విషయములో, శరీర కోర్కెల విషయములో చచ్చిపోవాలి. డై, డిఐఈ, డై. యువతి యువకులు నేర్చుకోవలసిన సూత్రం. ఐ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, శరీరము దగ్గర డై, చచ్చిపోవాలి, చనిపోవాలి. మూడవది దేవుడు రాయించాడు, అదే ఒక్కసారి బైబిల్ గ్రంథంలో చూ చూద్దాం. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, జీవపు డంబము విషయములో ఏ విధంగా మనము జాగ్రత్తగా ఉండాలి. పదకొండవ వచనము, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొర్రపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుతూ వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. రాయబడిన ఈ మాటను మనం ఆలోచన చేస్తే ఈరోజు సమాజంలో యువతి యువకుల మధ్య అహంభావముతో కూడినటువంటి స్థితి ఉంది ప్రియులారా. నేను అన్న గర్వము, నేను అన్న అహంభావము, జీవపు డంబముతో వాళ్ళు ఉన్నారు. ఎవరి గురించి మనం ఆలోచన చేయడం లేదంటే దేవుణ్ణి అస్సలు పట్టించుకోకపోవటం, ఇంట్లో కుటుంబ సభ్యులను అసలు పట్టించుకోకపోవటం, కేవలము నా నా ఇష్టము నెరవేర్చుకోవాలి, నేను అనన్నది గెలవాలి అని అన్నటువంటిది. అంటే మన విషయములో దేవునికి మనము చోటు ఇవ్వకపోవటం, మన ప్రవర్తన అంతటి మీద అధికారమునకు ఆయన అధికారమునకు ఒప్పుకోకపోవటం వల్ల జరిగేటటువంటి నష్టం ఏంటి అని అంటే జీవపు డంబముతో ఈరోజు గెలవలేకపోవటం వల్ల ఆత్మహత్యలకు వెళ్ళిపోతున్నారు. ఈరోజు చూడండి, ఎన్నో సీట్స్ సంపాదించాలని చెప్పి విద్యార్థులు ఎంతగానో ర్యాంక్ సంపాదించాలని విద్యార్థులు నలిగిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఇంట్లో కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, ఇదిగో మీరు పోరాడాలి, మీరు ఎక్కువ ర్యాంక్ సంపాదించుకోవాలి, అందరికంటే ముందు ఉండాలి, అంటే సమాజంలో ప్రయోజకుడు అవ్వాలి అని అన్నది కాదు. కానీ ఇదిగో ఫస్ట్ ర్యాంకులో నిలవాలి అని చెప్పినప్పుడు ఎంతోమంది కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు భవనం మీద నుంచి దూకి చచ్చిపోతున్నారండి. ఎందుకు? జీవితంలో గెలవలేక, నేను ముందు వరుసలో లేకపోతూ ఉన్నాను, ఈ జీవపు డంబముతో కలగలిసినటువంటి ఈ పోరాటములో చచ్చిపోతున్నారు ప్రియులరా, శవాలుగా మారిపోతున్నారు ప్రియులరా. ఐ అన్నది క్యాపిటల్ I అంటే ఐ అంటే నేను, ఈవైఈ ఐ కన్ను విషయములో ఎంత జాగ్రత్తగా ఉంటున్నావు, డై శరీరం విషయములో ఎలాగా చచ్చిపోతున్నావు, శరీర కోర్కెల విషయంలో ఎలాగా చంపుకుంటున్నావు, ఐ ఇదిగో నేను అనన్నటువంటి భావాన్ని ఎంత తగ్గించుకుంటున్నావు. దేవుడు అన్నాడు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఎవరికి ఎంత గర్వం ఉంటే అంత ప్రమాదం ప్రియులారా. నాశనమునకు ముందు గర్వము నడుచును. యువతి యువకులు చూడు, ఎవరు చెప్పినా వినరు ప్రియులారా. ఎవరు చెప్పినా, తల్లిదండ్రులు చెప్తే వినరు, మాస్టర్లు చెప్తే అసలు వినరు. నువ్వు అలా ఉండొద్దు అని అంటే గిన వాళ్ళ మీదనే అటాక్ చేసేటటువంటి పరిస్థితి. సమాజంలో పెద్దవాళ్ళకు చెప్ పెద్దవాళ్ళు చెప్తే వాళ్ళను వినరు. నా ఇష్టం, నా సొంతం అంటూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నాడు? నేను నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నాది ఏమీ లేదు, నాది ఏమీ లేదు, అంతా దేవుని మహిమ కొరకు నేను పాటుపడాలి. మరి కన్ను విషయంలో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? సింపుల్, కన్నులు కన్నులు మూసుకుంటే మనకు ప్రార్థన చేసుకుంటాం. అంటే ప్రార్థన విషయములో మనము ఉండాలి. కన్నులు మూసుకుని ప్రార్థన చేసుకునేటటువంటి అలవాటు ఈరోజు యవన సమాజం నేర్చుకోవాలి. కన్నులు తెరిస్తే బైబిల్ రీడింగ్ చేసేటటువంటి విధంగా ఉండాలి, బైబిల్ని చదవాలి. కన్నుల ముందు ఇది ఉండాలి, కన్నులు మూసుకుంటే ప్రార్థన చేసుకోవాలి. ఈ కన్నుతో ఆ విధంగా మనము ముడిపడి ఉండాలి ప్రియులారా. మరి ఈ శరీర కోర్కెలను ఎలా చంపుకోవాలి? శరీర శరీర కోర్కెలను చంపుకోవాలి, డై అని అనుకున్నాం. శరీర కోరికలను ఎలా చంపుకోవాలి? ఎలా చంపుకోవాలి అని అంటే ఏమండి, ఈరోజు యువతి యువకులలో ఎవర ఎవరైనా సరే ఉపవాసం ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందా? దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి తన్ను తాను దేవునికి సమర్పించుకునేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారా? లేదు. శరీర కోరికలను అణుచుకోవటానికి ఆనాడు ఈ శరీరముతో పోరాడుతూ ఇది పాపమునకు లోనైన శరీరం అని తెలుసుకున్నటువంటి పౌలు మహనీయుడు కావచ్చు, యేసుక్రీస్తు ప్రభుల వారు కావచ్చు, వీరందరూ ఈ శరీరమును ఎలాగా లోపరుచుకున్నారో తెలుసా అండి? తమ ఇష్టాలను చంపుకున్నారు, ఉపవాసం ఉన్నారు. నలభై దినాలు యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపవాసం ఉన్నాడు. ఉపవాసముతో thandri sannidhiలో విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆ విజ్ఞాపన, ఆ ఉపవాసముతో ఉండటము ద్వారా మన శరీర కోర్కెలను మనము అణుచుకునే అవకాశము ఉంటుంది. కాబట్టి యువతి యువకులు ఫాలో అవ్వాల్సింది ప్రేయర్. మన జీవితంలో ప్రేయర్ఫుల్ లైఫ్, బైబిల్ రీడింగ్, బైబిల్ని ధ్యానించేటటువంటి అలవాటు.
మనల్ని నేత్రాశ నుండి దూరపరుస్తుంది. శరీరాశ దగ్గరికి వచ్చేసరికి ఈరోజు మనం ఏం చేయాలి? ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో శరీర కోర్కెలను అణుచుకునే విధంగా ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మని దేవుడు మనకిచ్చాడు. కాబట్టి అది మనం ప్రాక్టీస్ చేయాలి. ఎంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు? ఉపవాసముతో ఉండి దేవుని సన్నిధిలో నేను దేవుడి యొక్క ఏర్పాటునకు, దేవుని యొక్క ఇష్టమును నెరవేర్చడానికి నేను ఉండాలని ఎంతమంది సిద్ధపడుతున్నారు? ఆ విధంగా ఆ విధంగా మనం సిద్ధం చేసుకోవాలి. చివరిగా నేను అననేటటువంటి గర్వము అణిచి అణిగిపోవాలి అంటే నాకు రావాలి ఘనత అనడం కంటే ఎవరికి రావాలి ఘనత అని ఆలోచించాలి. నా దేవుడికి ఘనత రావాలి. అదే వర్షిప్ ద్వారా సాధ్యం ప్రియులారా. దేవుణ్ణి స్తుతించు. ప్రతి విషయములో నీకంటే ముందు దేవుణ్ణి పెట్టుకో, నిన్ను నువ్వు తగ్గించుకో, దేవుణ్ణి స్తుతించు. స్తుతిలో ఏముంటుంది? వర్షిప్లో ఏముంటుంది? మనల్ని ఘనపరుచుకుంటామా? వర్షిప్లో ఆరాధన చేస్తే ఎవరికి ఘనత? దేవుణ్ణి ఘన ఘనపరుస్తూ ఉంటాం, దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాం, దేవునికి స్తోత్రము చెబుతూ ఉంటాం. అంటే మనల్ని మనము తగ్గించుకుని, మనల్ని మనము ఆయన సన్నిధిలో నేను ఎంతటి వాడను అనని చెప్పి మనము పాడుకుంటూ ఉన్నప్పుడు, అసలు నీవు లేకపోతే నేను లేనయ్యా అని చెప్పి గొంతెత్తి మనం పాడుతూ ఉంటే మనలో ఉన్న జీవపు డమ్మము చచ్చిపోతుంది. నేను దేవుని కొరకు కదా బ్రతుకుతున్నాను, నేను దేవుణ్ణి కదా ముందు పెట్టాల్సింది, నేను కరిగిపోయి కదా ఆయన పని నెరవేర్చాల్సింది అని అన్నది అలవరుచుకోవాలి ప్రియులరా. కాబట్టి ఈ మూడు సూత్రాలను, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము విషయములో I die I సూత్రాన్ని మనం ఏ విధంగా జయించాలి? ప్రేయర్ఫుల్ లైఫ్తో, బైబిల్ రీడింగ్తో, ఫాస్టింగ్ ప్రేయర్తో, దేవుని సన్నిధిలో వర్షిప్ చేస్తూ ఈ మన యవన సమాజం ఈ విధమైన ప్రాక్టీస్ చేయగలిగితే సాతాను బారి నుండి, సాతాను పన్నేటటువంటి వల నుండి మనము తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మన హృదయం మందు భద్రపరుచుకొని యవన సమాజము భవిష్యత్తు ఆదర్శ యువతగా ముందుకు కొనసాగటానికి రాబో తరము, ఇప్పుడున్నటువంటి ఇక్కడ కూర్చున్నటువంటి యువతి యువకులు రాబో తరంగా దేవుని కొరకు అవసరం. ఈ అవసరమైన ఈ తరము దేవుని కొరకు నిలబడాలి అని అంటే ఈ విధంగా మనము ప్రాక్టీస్ చేయాలి. ఈ లైఫ్, క్రిస్టియన్ లైఫ్ అన్నది చాలా ప్రాముఖ్యమైంది ప్రియులరా. ఈ లైఫ్ మనము ప్రాక్టీస్ చేస్తూ ముందుకు వెళ్తే యేసుక్రీస్తు అంతటి వాడే, యేసుక్రీస్తు అంత మహనీయుడే తన్ను తాను తగ్గించుకున్నాడు, విధేయతను కలిగి ఉన్నాడు. మరి ఆయన కన్నీళ్లతో, యాచనలతో ప్రార్థనలు చేశాడు, ఉపవాసం ఉన్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తూ తన జీవితకాలం అంతా బ్రతికాడు. ఆయన లైఫే మనకు ఆదర్శం కావాలి ప్రియులరా. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, యువతి యువకులు ఈరోజు సమాజంలో ఏ విధంగా నేత్రాశతో, శరీరాశతో, జీవపు డమ్మముతో మీకు కాకుండా పోతున్నారో మీరు బైబిల్ గ్రంథంలో రాయించిన విధానాన్ని మేము తెలుసుకున్నాం తండ్రి.
కన్నులతో సాతాను ఏ విధంగా శోధిస్తున్నాడో, శరీరమునకు ఆశ చూపించి కోర్కెలు రేకెత్తించి ఏ విధంగా పడగొడుతున్నాడో, జీవపు డమ్మము ద్వారా గర్వముతో కూడినటువంటి నేను అనన్నటువంటి భావనతో ఇంకెవరిని లెక్క చేయకుండా, పైన మీరున్నారని చూడకుండా, ఆలోచించకుండా ఏ విధంగా గర్వముతో నాశనానికి వెళ్ళిపోతున్నారు మేము ఆలోచించాం తండ్రి. నేడు ఇక్కడ ఉన్నటువంటి యువత ఆ దారిన వెళ్లకుండా, వాడి బారిన పడకుండా, వారి భవితవ్యమునైనా ఆధ్యాత్మికంగా చక్కగా ఆదర్శవంతమైన యువతగా వారు ముందుకు కొనసాగుటకు కృప చూపి నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. రాబోవు తరాన్ని నాయన తండ్రి వరంగా మీరు మాకు అనుగ్రహించారు తండ్రి. ఈ రాబోవు తరాన్ని, ఈ నెక్స్ట్ జనరేషన్ని నిలబెట్టుకునుటకు నాయన తండ్రి మీరు కృపను అనుగ్రహించండి. చక్కటి ఆలోచనలు మాకు ఇవ్వండి. వీరందరిలో కూడా ఈ వాక్యము ఫలించున్నట్లుగా కృప చూపి నడిపిస్తారని నమ్ముతూ మమ్మల్ని సంధించుమని, మీ కొరకు మేము మమ్మల్ని నిలబెట్టుకునమని మా ప్రభువు రక్షకుని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
బ్రదర్ జి Naveen Babu గారి మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు నవీన్ బాబు అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.